నెంబర్ త్రీ, రఘునాథపాలెం మండలం పుటాని తండాలో ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు ఇరవై లక్షలతో, సూర్య తండాలో ఇరవై లక్షలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాలను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి మంత్రి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. శ్రీజ మాట్లాడుతూ, మన గ్రామానికి రూపం గ్రామ పంచాయతీ భవనమని, దీనిని పూర్తి చేసుకున్న గ్రామస్తులకు అభినందనలు తెలిపారు.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మంజూరు పత్రాలు పొందుటకై పిలుస్తున్నామండి.
రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, ఖమ్మం market committee
Bhukya Shailaja, Bhukya Shaila. Next Vankudothu Aruna,
అసలు లేదు, అసలు లేని వాళ్ళకి ముందు ఇవ్వండి.
రేకులే సార్, రేకులే.
అట్లా అట్లానే కాదు, అసలు ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి. ఉం?
Vankudothu Aruna,
తర్వాత
చైర్మన్ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
రామ్మ.
Vankudothu Krishnaveni. Next Dharavath Padma, Guguloth Sunitha,
పద్మమ్మ,
Padma, Guguloth Sunitha.
అందిరమ్మ. Google వస్తుంది. గ్రామ పంచాయతీ గట్టిగా
మరి ఆయన మన దగ్గర పొలం లేదు ఆయన.
మా ఊరు బురద పాడడానికి మా సూర్యతంలో బోర్డు
వెరీ గుడ్.